కూడా వచ్చి ఉన్నారు. రండి సార్, త్వరగా పైకి
క్వైర్ టీం వారు దయచేసి
త్వరగా రావాలి.
యవనస్తులైన బిడ్డలు, మరి రవి, మరి అనేక మంది యవన యవన బిడ్డలు ఉన్నారు. దయచేసి వారు కూడా పైకి రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. నితిన్, రాహుల్, అట్ల విధంగా ఉన్న యవన బిడ్డలందరూ కూడా దయచేసి దైవ సేవకులు ఈ సత్కార కార్యక్రమంలో కొనసాగించబడుతూ ఉండగా, మరి ఇది రెండో వార్షికోత్సవ మహాసభల నిమిత్తమై దేవుడు సేవకులను బలపరిచి వాడుకుంటున్న విధానమును బట్టి ఇప్పటికే ప్రారంభించబడిన నాటి నుంచి అనేక మంది సంఘములో చేర్చబడి వాక్యోపదేశమును పొందుతూ బాప్తీసమును పొందుతూ దేవుని యొక్క రాజ్యానికి సిద్ధపరచబడుతున్నారు. మీరు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఇంకా దేవుని గురించి పూర్తిగా తెలుసుకుని వారైతే దయచేసి దైవ సన్నిధి ప్రార్థన మందిరం వారు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానం తెలియపరుస్తూ ఉన్నారు. సేవకురాలు దయచేసి అందరూ సేవకు కాదు కాదు అమ్మగారు రండి రండి కూర్చోండి కూర్చోండి. అమ్మగారు అమ్మగారు చిన్న అమ్మగారు రావాలి, కూర్చో. క్వైర్ టీం వారందరూ కలిసి వారికి ఒక సత్కారాన్ని శాల్వాన్ కప్పి సత్కరిస్తారు. శేఖర్ గారు ఎక్కడున్నారు? యవన బిడ్డలు ఇంకా పైకి రావాలి చాలామంది. చిన్నబాబు, వేణు, యవన బిడ్డలందరూ కూడా దయచేసి పైకి రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. గోపి, శో శోభ కలిగిన ఆ దివ్య నగరము వర్ణింప శక్యము కానిది.
చప్పట్లు కొడదామా? చప్పట్లు కొట్టి స్థానికంగా ఎంతో
బహుసహస్రముల సూర్యుని కంటే, బహుసహస్రముల సూర్యుని కంటే ప్రజ్వలించుచున్నది మహిమ వలెను, ప్రజ్వలించుచున్నది మహిమ వలెను. నూతన యెరూషలేం దిగి వచ్చుచున్నది, పెండ్లి కుమార్తె వలె మహిమతో నిండి. పెద్దమ్మ గారు కూడా ఎదురుగా వస్తారు, దిగి వచ్చుచు. స్వర్గమునందున్న దేవుని యొద్ద నుండి, స్వర్గమునందున్న దేవుని యొద్ద నుండి నూతన యెరూషలేం దిగి వచ్చుచున్నది, పెండ్లి కుమార్తె వలె మహిమతో నిండి.
పరిపూర్ణమైన సౌందర్యమును పృథ్వీకి ఆనందముగాను, పరిపూర్ణమైన సౌందర్యమును పృథ్వీకి ఆనందముగాను, భూరాజులందరూ మహిమ తెచ్చడి, భూరాజులందరూ మహిమ తెచ్చడి, మహిమ గల నగరము ఇది, మహిమ గల నగరము ఇది. నూతన యెరూషలేం దిగి వచ్చుచున్నది, పెండ్లి కుమార్తె వలె మహిమతో నిండి. సర్వోన్నతుడా సర్వోన్నతుడా సర్వోన్నతుడా, నీ సన్నిధిలో పొందిన వారెవరైనా, సర్వోన్నతుడా నీ సన్నిధిలో బలము పొందిన వారెవరైనా అలసిపోలేదెన్నడును, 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 అలసిపోలేదెన్నడును. హల్లెలూయా. దయచేసి సంఘ మరి సేవకుల యొక్క కుటుంబం అంతా ఎదుర్కొచ్చినట్లయితే దయచేసి సంఘ సేవకులందరూ కలిసి వారి నిమిత్తమే దయచేసి ప్రార్థనలోనికి నడిపిస్తారు. దయచేసి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి.
ఒక చిన్న మాట చెప్పాలని ఆశగా ఉన్నాను. ఇంత సంతోషాన్ని ఇచ్చిన పరిశుద్ధమైన దేవునికి మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఇంత సంతోషాన్ని ఇచ్చిన ఈ ఘనత మాకు కాదు, కానీ నా తండ్రి అయిన సంసోనయ్య గారికి ఈ ఘనత చెందాలని నేను ఎంతో ఆనందపడుచున్నాను. ఆయన కష్టమే ఈరోజు మేము ఆనందంగా అనుభవిస్తూ ఉన్నాం. ఈరోజు మేము ఎంత ఆనందంగా ఉన్నామంటే కేవలం ఆయన కన్నీటి ప్రార్థన. ఈరోజు మేము సంతోషంగా ఇంత పరిచర్య చేస్తానికి ఇంత గొప్ప భాగ్యం ఇచ్చిన దేవునికి ఏమిచ్చినా మేము రుణం తీర్చలేం. అలాగే సంఘస్థులు, గ్రామస్తులు ప్రతివారు సహాయం ఎవ్వరు బయట వారికి కాకుండా సొంత రక్త సంబంధుల వల్లే మీ ప్రేమను పంచి మీ ప్రేమ చేత ఇంతవరకు ఇంత మహిమను మేము చూస్తున్నామంటే కేవలం గ్రామ గ్రామస్తుల వల్ల, విశ్వాసులు, దైవ సన్నిధి ప్రార్థన మందిర విశ్వాసుల వల్ల మేము ఇంత ఘనతను చూడగలుగుతున్నాం. ఈ ఘనత దేవుని సేవకులైన ప్రత్తిపాటి సంసోన్ అయ్యగారికే కేవలం చెందాలని నేను ఎంతో ఆనందపడుచున్నాను. ఇది ఎంతో ఆనందంగా ఉంది. నీ ఈ కన్నీటితో ఇచ్చిన పంటను మేము సంతోషంగా కోస్తా ఉన్నాం. ఎందుకంటే మాకు సపోర్ట్గా ఉండి జాన్ పీటర్ గారు కానీ, అలాగే రవయ్య గారు కానీ మన మధ్యలో లేకపోయినా వాళ్ళు ప్రతి విషయంలో మా వెనుమంటే ఉండి ప్రతిదానికి సలహాలు చెప్పుకుంటూ ఇలా చేయాలి అలా చేయాలని ప్రతి వారు చేయూతనిస్తూ ప్రతి విషయంలో మా వెనువెంట ఉండి మా వయసు చిన్నదైనప్పటికీ మా వల్ల ఏ మిస్టేక్ అయినప్పటికీ అర్థం చేసుకుంటూ సంఘస్థులు, గ్రామస్తులు అందరూ, పాస్టర్స్ ప్రతివారు మా ప్రేమను అర్థం చేసుకుంటూ మా తప్పులను మన్నిస్తూ ముందుకు కొనసాగిస్తున్న ప్రతి దైవజనులకు నా మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. అలాగే నా తల్లి అయిన పాస్టర్ కుమారి గారికి ఆమె చేసిన ప్రార్థన, తండ్రి లేనప్పటికీ సంఘం నిలబట్టాలి, నా బిడ్డలు సేవకులు అవ్వాలని ఆమె ఎంతగానో ఆమె కన్నీటితో విత్తిన ప్రార్థన ఈరోజు మేము సంతోషంగా ఇలా దైవ సేవకులు అవ్వడానికి దేవుడు కృప చూపించాడు. అలాగే మా అత్తగారు, మా మామగారు ప్రాంతం కాని ప్రాంతం అయినా సరే నా భర్తను ఎంత దూరం వచ్చినా ఏ మాట అనకుండా మీరు సేవ చేయడమే మాకు సంతోషమని వాళ్ళు ఎంతగానో ఈ సేవ పరిచర్య చూసి కష్టమైనప్పటికీ ఇబ్బంది అయినప్పటికీ వాళ్ళు సంతోషముగా ఆనందంతో నా బిడ్డలు సేవ చేస్తున్నారని ఆనందంతో ఉన్న మా అత్త మామలకు కూడా మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయం ఇచ్చిన పాస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ స్థానిక సంఘ పరిచర్యలో ఒక ఒక చిన్న పాత్రగా నేను కూడా ఇక్కడ ప్రతి శుక్రవారం ఈ ప్రాంతం వచ్చి వాక్యాన్ని ఉపదేశిస్తూ వెళ్తున్నాను. సో ఆనాటి కాల సమయంలో మరి వారికి ఇచ్చిన మాటను నిలబెట్టుకునే ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. సో దైవజనుల కోసం, దైవజనుల గురించి చాలా భారాన్ని వహిస్తూ వారు చేస్తున్న పరిచర్యలో మరి అలుపెరగని విధంగా వారి ఇరువురు కూడా ఉద్యోగాలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా దూర ప్రాంతం నుంచి వెళుతూ వస్తూ వెళుతూ వస్తూ ఉన్న అనేక సందర్భాల్లో వారు కష్టపడి పరిచర్యలో ఎన్ని నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, ఆటుపోట్లు వచ్చినా ఈ Tholukodu గ్రామంలో మరి దైవ సన్నిధి అనే ప్రార్థనా మందిరం ద్వారా పరిచర్యను జరిగించడానికి దేవాతి దేవుడు కృప చూపించాడు. అందుకు ఏ మనుష్యుడు లేకపోతే ఏ సేవకుడు ఏ సంస్థ హెచ్చింపులోనికి రావద్దు, కానీ అందుకు నా దేవాతి దేవుడు మాత్రమే హెచ్చించబడును గాక. ఆమేన్. సో మనుషులకు వచ్చే ఘనత కాదు, కానీ దేవుడు ఆ ఘనతకు అర్హుడు, దేవుడు ఆ ఘనతకు పూజనీయుడు. దేవుడు వారిని నిలబెట్టుకున్నాడు. దానికి ఒక పాత్రలుగా పనిముట్టులుగా వాడబడుతూ ఉన్నారు. ఇంకా నువ్వు పరిచర్యలో బలంగా కొనసాగించబడినట్లుగా మీ అనుదిన ప్రార్థనలో వారి నిమిత్తం ప్రార్థించండి. మరి నాకు తెలుసు, కరోనా టైంలో అనుకుంటా మన కుటుంబాలలో చాలా మంది